ప్రియుడి కోసం భర్తని చంపిన భార్య, భార్యపై అనుమానంతో భార్యను చంపివేసిన భర్త. ఇటువంటి న్యూస్ మనం చూస్తూనే ఉన్నాం. వీటన్నింటిలో అక్రమ సంబంధాలే కారణమని విచారణలో తేలుతున్న వాస్తవాలు. తాజాగా ఇటువంటి సంఘటన కన్నడ టీవీ ఇండస్ట్రీలో చోటు చేసుకుంది. బుల్లితెర నటిగా సీరియల్స్లో నటిస్తున్న kalpana అనే నటి తన ప్రియుడితో కలిసి భర్తను చంపారు. సీరియల్ నటిగా కొనసాగుతున్న ఈమెకి జావేద్ అనే వ్యక్తితో పరిచయమైంది. అది కాస్త ప్రేమగా మారి అక్రమ సంబంధానికి దారితీసింది. ఈ విషయం తెలిసి ఆమె భర్త సతీష్ వార్నింగ్ ఇచ్చాడంట. సతీష్ ఓ ప్రైవేట్ కంపెనీలో సెక్యూరిటీ సూపర్వైజర్గా పనిచేస్తున్నట్లు సమాచారం. తమ ఇద్దరికీ భర్త అడ్డుగా ఉన్నాడని భావించి ప్రియుడితో కలిసి భర్తని చంపేందుకు ప్లాన్ చేసింది. భర్తకు నిద్రమాత్రలు ఇచ్చి తన ప్రియుడితో కలిసి అక్రమంగా చంపేశారు. అయితే తనకేమీ తెలియదన్నట్లుగా పోలీస్ స్టేషన్ వెళ్లి ఫిర్యాదు చేసింది. పోలీసుల ఇన్వెస్టిగేషన్లో అసలు విషయం బయటపడింది. ప్రస్తుతం వీరిద్దరినీ పోలీసులు అరెస్టు చేసినట్లు సమాచారం. ఉన్నత వ్యక్తులుగా చెప్పుకునే ఇటువంటి వారే ఇలా చేస్తే వారిని అభిమానిస్తున్న వారు అభిమానులు చెడుదారుల్లో వెళ్లే ప్రమాదం ఉందని చాలామంది అభిప్రాయపడుతున్నారు.